Hi friends, welcome to Sudhasri kitchen. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎగ్ omelet అండి. చూడండి, ఇక్కడ omelet అనేది కొంచెం డిఫరెంట్గా ఉంది కదా. వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది ఎటువంటి omelet వేసాను అనేది. ముందుగా ఈ omelet కోసమని ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మీడియం సైజు బీట్రూట్ని సన్నగా తరిగి వేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలను కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర, అలాగే క్యారెట్, ఒక మీడియం సైజ్ క్యారెట్ను కూడా సన్నగా తరిగేసి వేసుకోవాలి. 6-7 రెబ్బల కరివేపాకును తీసుకొని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. స్వీట్ కార్న్ ఒక స్పూన్ వేసుకోండి, ఒక టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టీ స్పూన్ కారం. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఇక్కడ కొంచెం స్పైసీగా తినేవాళ్ళుంటే ఇంకొంచెం కారం వేసుకోవచ్చు. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోకి కావాలనుకుంటే క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, నేనైతే యాడ్ చేయలేదు. క్యాప్సికమ్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మంచి కలర్లో బాగుంది కదా. నెక్స్ట్ ఇందులోకి ఎగ్స్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఎగ్స్ని 6 దాకా తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఎగ్స్ని ఒక్కొక్కటి ఇలా కొట్టి వేసుకోవాలి. అలా వేసుకునేటప్పుడు జాగ్రత్త అండి, ఒక్కోసారి పెంకులు పడతాయి అన్నమాట. జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. ఇలా ఎగ్స్ మొత్తం వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. మామూలు నార్మల్గా ఆమ్లెట్కి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని పెనం పైన నేను బటర్ అప్లై చేశానండి. మీరు కావాలనుకుంటే ఆయిల్నైనా అప్లై చేయొచ్చు. బటర్ మొత్తం పెనానికి అప్లై చేసిన తర్వాత గుంట గరిటెతోటి మనం ఏమైతే కలుపుకున్నామో omelet కోసమని అది వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం మందంగానే స్ప్రెడ్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పెనానికి సరిపడేలాగా వేసుకొని దీనిపైన చీజ్ వేస్తున్నాను. ఇవి మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. చీజ్ వేయడం వల్ల ఏంటంటే omelet అనేది కొంచెం టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇన్కేస్ ఒకవేళ మీకు దొరకకపోతే స్కిప్ చేయండి, పర్వాలేదు. ఇప్పుడు దీనిపైన ఇంకొంచెం ఇలా వేసుకుంటున్నానండి చీజ్ కవర్ అయ్యేలాగా. ఎందుకంటే మనకి మరొక వైపు టర్న్ చేసినప్పుడు చీజ్ ఏంటంటే పెనానికి అంటుకుపోతుంది. అలా జరగకుండా ఉండడానికి కొంచెం ఇలా అడ్జస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు పైన మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో అలా వదిలేయండి. 5 మినిట్స్ తర్వాత మనకి అట్లకాడ ఉంటుంది కదా, అట్లకాడతోటి సైడ్స్ జస్ట్ లైట్గా వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అలాగా కొంచెం కొంచెంగా కొంచెం పైకి లేపండి, అంటే కాలిందా లేదా అని తెలియడం కోసం. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి వీడియోలో చూపిస్తున్నట్లు వేసుకొని మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి.
ఇలా చేసుకుంటే మనకు omelet అనేది విరిగిపోకుండా బాగా నీట్గా వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే కొంచెం మందంగా ఉంటుంది కదా, అట్లకాడతో తీస్తే విరిగిపోతుంది అనమాట. మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేయాలి. 5 మినిట్స్ తర్వాత చూడండి omelet అనేది చక్కగా ఉడికిపోతుంది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా పిజ్జా షేప్లో కట్ చేసుకుంటున్నానండి, బాగుంటుంది కదా అని. ఉల్లిపాయలు నిమ్మకాయ పిండుకొని తినండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ omelet మనం కావాలనుకుంటే బ్రేక్ఫాస్ట్గా కానీ, లేదంటే ఈవినింగ్ స్నాక్స్గా కానీ, లేదంటే నైట్ డిన్నర్గా కానీ పిల్లలకి పెట్టచ్చండి. చాలా ఇష్టంగా తింటారు. డైట్ ఫాలో అయ్యే వాళ్ళు లేదా వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకు కూడా ఈ omelet బాగా యూజ్ అవుతుందండి. హెల్త్ కూడా చాలా మంచిది. ఒకటి తిన్నా కానీ కడుపు ఫుల్ అయిపోతుంది. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేసిన ఈ omelet మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.